Gudur పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు 7వ తరగతి చదువుతున్న సాకియా తబస్సుం అనే విద్యార్థి పుట్టినరోజు సందర్భంగా గూడూరులోని ఓం సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు రుచికరమైన భోజనాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ, మా పాఠశాల విద్యార్థిని వృద్ధాశ్రమంలో తన జన్మదిన వేడుకలు జరుపుకోవడం, తల్లిదండ్రులతో కలిసి జరుపుకోవడం చాలా అభినందనీయంగా ఉందని తెలిపారు. అలాగే ఈ చిన్నారికి చిన్నతనం నుంచే సేవాభావం పెంపొందాలనే ఉద్దేశంతో సహకరించిన వారి తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయిరాం చారిటీ నిర్వాహకురాలు కళ్యాణి, ఉపాధ్యాయులు సుప్రజ, నాసిరా, విద్యార్థుల మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇద్దరు మనవరాళ్ళు, ఒక మనవడు, సాకియా తబస్సుం, హాదియా తబస్సుం, అబ్దుల్ సమద్. వీళ్ళ పేర్ల మీద మామూలుగా ఇట్లా బర్త్డే అనే కాకుండా ప్రతి వారం ఒక 10 ప్యాకెట్లు ధర్మం చేస్తా ఉంది అన్నము. ఇది తెలిసిన తర్వాత ఇది ఏదో బాగుందని చెప్పేసి ఈరోజు మా సాకియా తబస్సుంకి ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా హాదియాకి, అబ్దుల్ సమద్కి కూడా ఇదే మాదిరిగా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
Thank you. Right.
So అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ గాయత్రి పాఠశాల విద్యార్థిని సాకియా తబస్సుం జన్మదినం సందర్భంగా సో ఈరోజు సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు తన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటా ఉంది. సో ఈ సందర్భంగా ఆ పాపకి సో స్కూల్ స్టూడెంట్స్ అందరి తరపున, ఉపాధ్యాయుల తరపున, మేనేజ్మెంట్ తరపున హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు. అలాగే ఇంత చక్కటి ఆలోచన చేసిన ఆ పాప పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ద్వారా విద్యార్థులలో సేవాభావం, అలాగే సమాజ స్పృహ, అలాగే భవిష్యత్తులో వాళ్ళ ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించడానికి ఇది ఒక పునాది వంటిది. సో ఆ కోణంలో ఆలోచించిన పేరెంట్స్ ఫయాజ్ సార్, అలాగే సుమయా మేడం, అలాగే సో హరుణ్ బాషా సార్, అలాగే వారి ఇతర కుటుంబ సభ్యులందరికీ కూడా ఇలాంటి చక్కటి ఆలోచన చేసి ఆ పాపని అద్భుతంగా రూపొందించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్కూల్ యాజమాన్యం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి జన్మదిన సంబరాలని ఇలాంటి వృద్ధాశ్రమాల్లో జరుపుకోవడం ద్వారా సో వాళ్ళకు కూడా మనం వీలైనంత చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాము. సో ఇంత చక్కటి ఆలోచన చేసిన పేరెంట్స్కి అలాగే ఆ పాపకి మరొకసారి స్కూల్ మేనేజ్మెంట్ తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే పేరెంట్స్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. So happy birthday Sakiya. Okay, అలాగే భవిష్యత్తులో ఆ భగవంతుడు ఆ పాపకి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా స్కూల్ మేనేజ్మెంట్ తరపున తెలియజేస్తూ ఉన్నాం. Once again hearty happy birthday. Okay.
ఈరోజు మన ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటున్న సాకి అనే పాప పుట్టినరోజు సందర్భంగా వృద్ధులందరికీ మంచి ఆహారాన్ని అందించారు. వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారు సారగారి గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సారగారు తీసుకొచ్చి పాపని పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో మంచి ఆహారాన్ని అందించినందుకు ఆ సారగారికి, వారి సాకియా అనే పాప తల్లిదండ్రులు కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సాకియా తల్లిదండ్రులు ఈ వృద్ధాశ్రమానికి వచ్చి ఈ వృద్ధులందరికీ సాకియా పుట్టినరోజు సందర్భంగా పెద్దలందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు చాలా thanks అమ్మ మీకు. అలాగే సాకియా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నామమ్మా ఈ ఆశ్రమం ద్వారా. ఇలాగే ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, నువ్వు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఈ ఆశ్రమం ద్వారా కోరుకుంటున్నామమ్మా. సారి కూడా 2 సార్లు కూడా ఆ స్కూల్ పిల్లలందరినీ తీసుకొచ్చి ఈ వృద్ధాశ్రమంలో పెద్దలందరికీ వీళ్ళకి సరిపోయే నిత్యావసరమైన సరుకులు కూడా తీసి ఇచ్చారు. బియ్యము, పప్పు, నూనె అలాగా పిల్లలందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల చేత ఇప్పించి ఇలాగా ఇలాంటి వృద్ధులు పేదలు ఉంటారు, ఆ పిల్లకాయలకు కూడా ఎంకరేజ్మెంట్ చేసి ఆ తల్లిదండ్రుల చేత పిల్లలకి అందరి తన్ని తెప్పించి ఈ వృద్ధాశ్రమానికి సహాయం చేసిన దానికి శివారెడ్డి సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి సాకియా తబస్సుం తన జన్మదినాన్ని జరుపుకుంటుంది. దీన్ని శ్రీ సాయిరామ్ చారిటబుల్ వృద్ధాశ్రమంలో జరుపుకోవడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా మా సార్ గారు శివ సార్ గారు తీసుకొచ్చారు. సో పిల్లలలో ఈ బీజాన్ని నాటారు. దానివల్ల ఒక పాప ఇప్పుడు తన పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవడానికి సిద్ధపడి వచ్చి వాళ్ళకు ఒక పూట భోజనాన్ని ఏర్పాటు చేశారు. సో ఇది చాలా చాలా నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అండి. సో ఇలానే పిల్లలు వాళ్ళ ఆలోచనల్లో సామాజిక స్పృహని కల్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికోసం అమ్మాయికి సహకరించిన వాళ్ళ పేరెంట్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలానే పిల్లల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇది ఒక పూట భోజనం అనేది మనకు ఏదో మనం బర్త్డేస్ అని సెలబ్రేషన్స్ అని వేస్ట్ చేయడం కంటే కూడా ఇలాగ మనం ఇలాంటి వృద్ధాశ్రమంలో జరుపుకోవడం వల్ల ఎంతో మందికి మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతాము. వాళ్ళ ఆనందానికి మనం కూడా ఒక కారణం అవుతామని నేను భావిస్తున్నాను. సో ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్కి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇలా పిల్లలు చేయాలన్నా, వాళ్ళు ఒక అడుగు ముందుకు వేయాలన్నా ఖచ్చితంగా అది పేరెంట్స్ సహకారం ఉంటేనే జరుగుతుంది. సో అలా ఆ దిశలో కూడా పేరెంట్స్ ఆలోచిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో అలానే వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you. ధన్యవాదాలు.